ప్రస్తుతం టైం 7 అవుతుంది. మేము 30 రోజులు పట్టిన చేపలని ఇప్పుడు unlode చేసుకోవాలి. సముద్రంలో 30 రోజులు పట్టిన చేపలని ఈ ఒక్క రోజు మాత్రమే మొత్తం unlode చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒకసారి పూర్తి వీడియో అయితే చూడండి. వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళైతే unlode మొత్తం చేస్తారు కిందకి. ఈ సమయంలో మా బోట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. కింద వాళ్ళు చేపలు బేసన్లో ఎత్తితే వాటిని పైకి లాగడానికి అయితే మా ఇద్దరం ఇక్కడ ఉన్నాం కదా, చూస్తున్నారు కదా ఏ విధంగా లాక్కుంటున్నామో. అక్కడ నుంచి లాక్కొని వాళ్ళు పైకి అందిస్తూ ఉంటారనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ చేపని కలిమిందా అంటారు. మాకు 30 రోజుల క్రితం అయితే పడ్డాయి ఈ చేపలు. తినడానికి కాకుండా మెడిసిన్ కి అయితే ఉపయోగిస్తూ ఉంటారు. మేము మొత్తం 3 రకాల చేపలు తెచ్చాం కనుక ఇది రెండో రకం కోణం. ఈ చేపని unlode చేసేటప్పుడు చాలా సులువుగా ఉంటుంది.
అది పక్క చూసా.
ఇక్కడ కేవలం మేము మాత్రమే కాదు, మా పక్క బోట్ల వాళ్ళు కూడా చేపలు దించుతూ ఉన్నారు. వామ్మో, చూడండి ఒక్కసారి ఈ చేపను ఇద్దరు మోసుకొని వస్తున్నారు. ఈ ఒక్క చేప ఖరీదు 15,000 నుంచి 18,000 వరకు ఉంటుంది. ప్రస్తుతం అయితే మాకు 2 రిక్షాలు అయితే unlode అయ్యాయి. ఇంకా ఆ రిక్షాలు వచ్చేటంత వరకు అయితే కాస్త ఫ్రీ ఉంటుంది. ఈ 5 నిమిషాలు ఫ్రీ ఉంటే కనుక ఈ టైంలో అయితే కాస్త ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ మొబైల్ చూసుకున్న వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ రిబ్బన్ ఫిష్ కనిపిస్తుంది కదా, చూడడానికి నిజంగానే మొత్తం మాగిపోయేటట్లు కనిపిస్తున్నాయి కదా. దీన్ని తినడానికి కాకుండా మెడిసిన్ మాత్రమే యూజ్ చేస్తూ ఉంటారు. మరికొన్ని చేపల్ని మైనస్ డిగ్రీలో ఫ్రీజ్ చేసి ఇతర దేశాలు పంపిస్తూ ఉంటారు. ఇతనే మా తండేలు. జెట్టీకి వచ్చిన తర్వాత ప్రతి పని కూడా కలాస్ మాత్రమే చేయాలి, కానీ తండేలు కూడా మాతో పాటు చేస్తారు. ఇలా అందరు తండేలు ఉండరు అని చెప్పగలను, ఎందుకంటే చాలా మంది యాటిట్యూడ్ కూడా చూపిస్తూ ఉంటారు.
పని చేయకుండా కూర్చో అని చెప్తే తను ఏమంటున్నాడు,
ఈ పని మనది, మన అందరం కలిసి చేసుకుంటే తొందరగా అయిపోతుందని ఆలోచనతో అయితే తను పని చేస్తున్నాడు. ఇలా కేవలం కొందరు తండేలు మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అయితే ఇగో ఈ కార్లు మొత్తం ఖాళీ చేశారు. ఎగ్జాక్ట్లీ టైం ఎంత అవుతుందంటే 10:48 అవుతుంది. మేము 6 గంటలు, 7 గంటలు పట్టుకుంటే ఇప్పుడు ఈ టైం అయింది. ఈ కాన్ అయ్యేటప్పటికి ఇంకా చాలా వరకు ఉంది, ఇంకా కనిపిస్తుంది కదా, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవ్వాలి. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. ఈ ఎండతో ఈ కోల్డ్ రూమ్ లో ఎంత చల్లగా ఉందంటే చల్లు ఉంది. సో ఇది సిచ్యువేషన్ అన్నమాట. ఇక్కడ 30 రోజులు సంపాదించిన చేపలు మొత్తం ఈ విధంగా దించేస్తున్నాం. చెప్తున్నా కదా, ఈ 30 రోజులు మొత్తం పట్టిన చేపలని ఒకటే రోజు దించాలంటే చాలా కష్టం అనమాట. మేము జెట్టీకి వచ్చినా సరే చాలా కష్టపడాల్సిందే, తప్పదు మరి. ఇంకా చేపలు చాలా వరకు ఉన్నాయి. ఇవంతా దింపేటప్పటికి ఎగ్జాక్ట్ ఇంకొక మినిమం చెప్తున్నా, ఇంకొక 3-4 అవర్స్ అయితే పట్టే అవకాశం ఉంది. మేబీ 2-3 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. సో నాన్ స్టాప్ వర్క్ ఉంటుంది అనమాట ఇక్కడ. ఇది అయిపోయిన తర్వాత మొత్తం కోల్డ్ రూమ్ క్లీన్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఐస్ చేసుకునే పద్ధతి ఉంటుంది. ఈ 30 డేస్ అక్కడ ఎంతైతే కష్టపడుతున్నామో ఆ 30 డేస్ కష్టం మొత్తం ఇక్కడ వన్ డేలో తీరుతుంది మాకైతే. అంత కష్టం ఉంటుంది ఇక్కడ. సో చేయాలి ఇక, తప్పదు.
మొత్తానికి అయితే చేపలు మొత్తం దింపేసినాం. లోపల ఉన్న చెత్త వేసిన మొత్తం బయటికి పడేయాలి. ఈ చేపలు దించేటప్పటికి 2:15 అయింది.
సరిపోతుంది. ప్రస్తుతం అయితే మాకు టైం 3:15 అయింది. ఉదయం 7 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పటికి అయింది అనమాట. మా వర్క్ ఇంకా ఉంది, చాలా ఉంది. ఇది మా లంచ్ టైం. ఇది చాలా ఆకలి ఉంది, బట్ టైం అయిపోయింది కదా, అన్నం కూడా తినాలనిపించట్లేదు. ఇలా ఉంటుంది మా సిచ్యువేషన్. 30 రోజులు అక్కడ కష్టపడుతూ ఉంటే ఆ 30 రోజులు కష్టం ఒక్క రోజు మాత్రమే తీర్చాలి కదా. సో సిచ్యువేషన్ ఇలా ఉంటుంది. తినబుద్ధి చెప్తున్నా కదా, ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా తినాలి అనుకుంటే సముద్రంలో మాత్రమే అది. సో ఏంటంటే పనులు ఎక్కువ ఉండడం వల్ల తినలేకపోతున్నా సరిగ్గా. ఇలా ఉంటే సిచ్యువేషన్ మాది. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కూడా ఇంకా ఇంకా మా జీవితాలు ఎట్లా ఉంటే ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నాకు తోచినంత కాకుండా ఇంకా ఎక్కువగా ట్రై చేస్తాను అనమాట. జై హింద్.